నేటి కవితా శీర్షిక ఆ బడి బయట కూర్చొని అక్షరం దిద్దినవాడే ఇప్పుడు దేశానికి మకుటం అయ్యాడు. రచన మహాకవి డాక్టర్ katti Padmarao గారు. చదువుతున్నది గంగవరపు సునీత. ఆకాశం నుండి పూలవర్షం అశోకుని మూడు సింహాల మీద కురిసింది. ధర్మచక్రం బ్యాండు మేళాల మధ్య ఊరేగించబడుతుంది. నిర్మించిన వాడు లోయలలో నుంచి ఆకాశంలో నక్షత్రం అయ్యాడు. జీవన వైవిధ్యం రంగురంగుల వలయాలుగా విస్తరిస్తుంది. సెల్యూట్ను స్వీకరించే మూలవాసిని ఓ విద్యుత్ దీపం. త్రిదళాల సైనిక కవాతుల్లో భారతం మెరుస్తుంది. విమాన విన్యాసాలతో ఆకాశం హోరెత్తింది. బౌద్ధ శకటం ధర్మం శరణం గచ్చామి అని బోధిస్తుంది. ఆంధ్రుల ఏటికొప్పాక కొయ్యబొమ్మలు దృశ్య విన్యాసం చేస్తున్నాయి. నారీ సైన్యం కవాతుల్లో పునరుత్సాహ ప్రభంజనం. ప్రతి అడుగులో ఆత్మస్థైర్యం వెల్లివిరుస్తుంది. మరో ప్రక్క స్త్రీల అత్యాచారాల పెనుకేకలతో దద్దరిల్లుతున్న భారతం. నిరక్షరాస్యులు మౌఢ్య తిమిరాల్లో కునారిల్లుతున్న జడత్వం. వైరుధ్యం తీవ్రమవుతూ వెళుతుంది. మురికి పాలవుతున్న జలనిధులు, త్రాగునీరు దొరకని దాహార్తి. ఆ కాంతారా నిన్నటి వరకు గొప్ప నటి, ఇప్పుడు బలవంతంగా త్రివేణి Sangamamలో ముంచారు. ఆమెను మహామాత చేశారు. మంత్రోచ్చారణ మధ్య సజీవ సహగమనాన్ని ఆచరింపజేశారు. సన్యాసులు, యోగులు దేశంలో పెరుగుతున్నారు. శ్రమజీవుల సంపదను దోచుకుంటున్నారు. కొండల్ని, మైదానాల్ని, నదులను దురాక్రమణ చేస్తున్నారు. సనాతన దురాగతం పెరుగుతుంది. మతోన్మాద శంఖాలు పూరిస్తున్నారు. జ్ఞానాన్ని, వివేకాన్ని ఎదుర్కొనే దౌష్ట్యం వారిది. రాజ్యాంగాన్ని నిరాకరిస్తూ, నిందిస్తూ జీవిస్తున్నారు. గ్రంథాలు చదవక్కర్లేదు, రెండు చేతులతో పని చేయక్కర్లేదు, రెండు చేతులకు రెండు భజన చెక్కలుంటే చాలు, రెండు అక్షరాలు నామవాచకం వస్తే చాలు, జీవికను వెళ్ళదీయవచ్చు అని బోధిస్తున్నారు. నీటిని కల్మషం చేయడంతో వారు ఆగడం లేదు. బుద్ధిని కల్మషం చేస్తున్నారు. లక్షల కరాలతో భజనలు చేస్తున్నారు. కోట్ల గొంతులతో నినాదాలు చేస్తున్నారు. ప్రశ్నకు మరణశిక్ష. మాట్లాడే మాటలకు సంకెళ్ల బ్రాహ్మణ్యం విస్తరిస్తుంది. పౌరోహిత్యం పురులు విప్పుతుంది. స్త్రీల జీవన సంస్కృతులపై గొడ్డలి వేటు. అంతర్గతంగా విస్తరిస్తున్న అస్పృశ్య భారతం అయినా ఆ చూపుడు వేలు కడలి తరంగాలలో చొరబడి చైతన్య స్రవంతుల్ని పొంగిస్తుంది. కోటి సూర్యుళ్లను సృష్టించి భూమిపైకి ప్రసరింపజేస్తుంది. నిజమే, ఇది మరో స్వతంత్ర పోరాటం. నిరాకరించబడిన సమూహాలు మేల్కొంటున్నాయి. విల్లంబుల ములుకుల్లో నుంచి అక్షర ద్యుతి. ఆ చెరువు ఆనాడు ఎండిపోయి ఉంది. ఒక్కొక్క నీటి చుక్క పడింది, చెరువు నిండింది.
అందులో చందమామ అద్దం చూసుకుంది. కలువ భామలు పులకరించాయి. చేపలు గుంపులు గుంపులుగా ఈత వేస్తున్నాయి. ఆ తల్లి ఆ చెరువుకు ఆనాడు ఆ కడవతో వెళ్ళింది. కూతురు ఈనాడు బిందెతో వచ్చింది. కూతురు ముఖం వికసించింది. పరిణామాన్ని ఎవరు ఆపగలరు? అక్షరాలు దిద్దడమే కాదు, జీవితాన్ని తీర్చిదిద్దుకోవడం ఒక స్ఫూర్తి. కొత్త భాష వినిపించినప్పుడల్లా ఒక అనుభూతి. భాషలు ఎల్లలు దాటుతున్నాయి. 56 అక్షరాలు వచ్చిన వారికి 26 అక్షరాలు రావడం సులభమేగా. రంగవల్లులు దిద్దడమే కాదు, రాజ్యాలు పాలిస్తున్నారు. అవును, వారు కవయిత్రులు అవుతున్నారు. అప్పుడు వారు వారి భావాలను కాలి మునివేలుతో దిద్దారు. ఇప్పుడు వారు అక్షర శిల్పాలు చెక్కుతున్నారు. వారు బయటకు కనిపించే దానికంటే అంతరంగంలోనే లోతుగా ఉన్నారు. వారిని ఎవరూ అందుకోలేకపోతున్నారు. వారు ప్రతి ఊనికను ఊసును లిఖిస్తున్నారు. దృశ్య చిత్రాలు గీయగలుగుతున్నారు. జీవన మాధుర్యాన్ని రుచి చూస్తున్నారు. ఆలోచనల్లో, అవగాహనల్లో, స్మృతి పయనాల్లో వంతెనలు నిర్మిస్తున్నారు. ప్రపంచాన్ని తమ ముందు నిలబెడుతున్నారు. ప్రపంచం వారినే కాదు, వారి లిపి సౌందర్యాన్ని దర్శిస్తూ ఉంది. భాష పెదాల మీద కంటే వేళ్ల కొసల్లో మెరుస్తూ ఉంది. అది గానంతో శృతిబద్ధం అవుతూ ఉన్నది. నిజాయితీ, అభివ్యక్తి వీరి జ్ఞాన స్రవంతికి జీవాన్ని పోస్తున్నాయి. నిజమే, ఆ కాలువగట్టుపై పిల్ల పెసర్ల రుచి, ఆ కొత్తిమీర తోటలో ఒక్కొక్క ఆకు పంటితో కొరుకుతున్నప్పుడు ఉండే ఆనందం, ఆ పనసకాయ స్వీయంగా ఒలిచి ఒక్కొక్క తొన తింటున్నప్పుడు ఉండే రుచి, ఆ మొక్కజొన్న కండె నిప్పుల మీద కాల్చి ఒక్కొక్క విత్తనం మునిపంటితో ఒలిచి తింటున్నప్పుడు ఉండే అనుభూతి సహజమైనవి కదా. వారు ఈ ప్రకృతిని ఎంత విధ్వంసం చేసినా ఈ సృజనకర్తలు రక్షకభటులుగానే ఉన్నారు. నిశ్శబ్దంలోనే ప్రత్యామ్నాయాలు సృష్టి అవుతున్నాయి. ఆ ఉపాధ్యాయుని నల్లబోర్డుపై గీసిన గీత ఆ విద్యార్థుల మెదడుల్లో దేశపటం అవుతూ ఉంది. ఆమె అభివ్యక్తిలోని శైలి విన్యాసానికి వారు ప్రపంచ మానవులవుతున్నారు. ఆమె నిర్మించిన అక్షర విమానాలపై వీరు దేశాంతరాలు ప్రయాణిస్తున్నారు. నిజమే, కొన్ని సున్నితమైన మాటలే వారి వ్యక్తిత్వ నిర్మాణానికి బాటలవుతున్నాయి. ఈనాడు 3 సైనిక శ్రేణుల వందనాల్ని అందుకుంది కూడా ఆ ఉపాధ్యాయునే. నిజానికి ప్రతి మనిషిలోనూ సైనికులు దాగి ఉన్నారు. నిర్భయులదే విజయ పతాక. ఆ బడి బయట కూర్చొని అక్షరం దిద్దినవాడే ఇప్పుడు దేశానికి మకుటం అయ్యాడు. ఈ రిపబ్లిక్ సృష్టికర్త ఆయనే. ఆయన మార్గంలో నడుద్దాం.